హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగల్లో ఒకటి karthikaPournami. ప్రతి సంవత్సరము karthikamasam లో వచ్చే ఈ పౌర్ణమి రోజున ఈ పండుగను వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజును శివ, విష్ణు దేవతలకు అత్యంత ప్రీతికరమైన రోజుగా భావిస్తారు. ఈ దీపాల మాసంగా ప్రసిద్ధి చెందింది. ప్రతి ఇంటి వద్ద దీపాలు వెలిగించడం ఆచారం. karthikaPournami రోజున ఈ దీపాల వెలుగు మరింత ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ దీపాలు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తాయని భావిస్తారు. అంతేకాకుండా ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం, ఉపవాసం ఉండడం వంటివి చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని చెప్తారు. ఈ కార్తీక పురాణానికి సంబంధించి అనేక పురాణ కథలు ఆచరణలో ఉన్నాయి. ఈ కథల్లో శివపార్వతులకు సంబంధించిన కథలు ప్రముఖమైనవి. కార్తికేయుడి జననము మరియు తారకాసురుని సంహారం వంటి కథలు కూడా ఈ పండుగకు ప్రాధాన్యత చేకూరుస్తున్నాయి. ఈ పౌర్ణమి రోజున శివలింగాన్ని పూజించడము, గంగాజలంతో అభిషేకం చేయడం వంటివి చేయడం వల్ల మోక్షం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా తులసి మొక్కకు పూజించడం, ఉసిరికాయ దీపాలు వెలిగించడం వంటి ఆచారాలు కూడా చాలా ఉన్నాయి. karthikaPournami రోజు ఉపవాసం ఉండటం వల్ల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని చెప్తారు. పవిత్ర నదుల్లో స్నానం చేయడం వల్ల శరీరము మరియు మనసు శుద్ధి అవుతుందని భావిస్తాం. ఈ పౌర్ణమి రోజు దీపారాధన అత్యంత ముఖ్యమైన ఆచారం. దాన ధర్మాలు చేయడం కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. కొన్ని ప్రాంతాల్లో karthikaPournami రోజున కేదారేశ్వర వ్రతము, చలిమిళ్ళ నోము వంటి వ్రతాలు ఆచరిస్తారు. karthikaPournami రోజున ఉసిరి దీపం వెలిగిస్తే నరదృష్టితో పాటు సకల నవగ్రహ దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఉసిరి లక్ష్మీదేవికి ఇష్టమైంది. అందుకే karthikamasamలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వరుని అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. karthikamasam నెల రోజులు ఆవు నెయ్యి దీపారాధన చేస్తారు. పౌర్ణమి రోజున పత్తితో తయారు చేసిన ఒత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టి అరటి దొన్నెల్లో ప్రమిదలు పెట్టి వెలిగిస్తారు. తర్వాత కార్తీక దీపాలను వెలిగించి నీటిలో వదులుతారు. karthikamasamలో ఉసిరి దీపాలకు ఒక ప్రత్యేకత ఉంది కదా. ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేయడం కూడా అంతే మంచిదని తెలుసు. చాలామంది శివాలయాల్లో 365 ఒత్తులు ఉసిరి దీపము వెలిగిస్తారు. స్కంద పురాణంలో ఉసిరి చెట్టులో శివకేశవులతో పాటు బ్రహ్మ, సకల దేవతలు నివసిస్తారని, అందుకే karthikamasamలో ఉసిరికాయలకు అంత ప్రాముఖ్యత ఉందని, karthikamasamలో ముఖ్యంగా సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారని చెప్తారు. karthikamasamలో శివకేశవులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఎంతో విశిష్టత కూడా ప్రాధాన్యంగా ఉంది. అందుకే 365 ఒత్తులు శివాలయాల్లో ఉసిరి దీపాలు వెలిగిస్తారు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించడం కూడా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. karthikaPournami రోజున సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఆచరిస్తారు. ఈ వ్రతంలో భాగంగా సత్యనారాయణ స్వామిని పూజించి సత్యనారాయణ కథలు వినిపిస్తాయి. ఈ వ్రతాలు చేయడం వల్ల కుటుంబంలో శాంతి, సంతోషాలు నెలకొంటాయని నమ్ముతారు. karthikaPournami రోజున కుటుంబ సభ్యులందరూ కలిసి పూజలు చేయడం, దీపాలు వెలిగించడం, కార్తీక పురాణం కథలు వినడం, శివాలయం, విష్ణాలయాల దర్శనం వంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా కుటుంబ బంధాలు బలపడతాయి. శ్రీనివాసంలో మేము కూడా కార్తీక పౌర్ణమి పూజ చేసుకున్నామండి.
మా కొడుకు కోడలు 365 ఒత్తులు వెలిగించుకున్నారు పిల్లలతో సమేతం. కార్తీక చనిమెళ్ళు, వడపప్పు, పానకం నైవేద్యం పెట్టుకొని పొద్దుటి నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడికి పూజ చేసుకొని ఈ ప్రసాదం అయితే స్వీకరించాం నేను మా కోడలు. ఈ కార్తీక పౌర్ణమి పూజ మనసును శుద్ధి చేసి ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. కుటుంబ సభ్యులందరూ కలిసి చేసుకోవడం వల్ల నోములు, వ్రతాలు కుటుంబ సభ్యుల మధ్య బంధం బలపడుతుంది. మరొకసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ. లో కూడా గ్రామ దేవతలను పూజిస్తారు. భజనలు చేయడం వంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాల ద్వారా గ్రామ ప్రజల మధ్య సమరసం పెరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఆ మహాశివుని కరుణా కటాక్షాలు కలగాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, స్వైప్ బటన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.